ప్రతి ఒక్కరికి ఎర్రజెండా అండగా ఉంటుందని సిపిఐ జిల్లా కార్యదర్శి ఆంజనేయులు అన్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని కృష్ణవేణి చౌక్ లో సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సిపిఐ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఆంజనేయులతో పాటు జేఏసీ నాయకులు మధుసూదన్ బాబు, టీఆర్ఎస్ నాయకులు నాగర్దొడ్డి వెంకట్రాములు, ప్రభాకర్, గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తించుకొని భవిష్యత్తులో ఎర్రజెండా నాయకత్వాన్ని పనిచేస్తేనే ప్రపంచం బాగుంటుంది, దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, మనం బాగుంటామనే విషయాన్ని వాస్తవాన్ని గ్రహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి ఈ సందర్భంగా వచ్చిన మీ అందరికీ
ప్రజల జీవితాలు మరింత దయనీయంగా, మరింత అట్టడుగు దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉండింది. మరి అట్లాంటి పరిస్థితి నుంచి అనేక ఉద్యమ
భారతదేశంలో పేదల పక్షాన, కార్మికుల పక్షాన, మరి దళితుల పక్షాన, నిమ్న వర్గాల పక్షాన
పూటకో పార్టీ మారుస్తారు, పూటకో పార్టీ మారుస్తారా? ఈడ ఉన్న ఈడ ఉన్న నాయకుడు మరి యా పార్టీ నాకు తెలియదు, మరి మీకు తెలుసా? నాకైతే తెలియదు మరి యా పార్టీ. అటువంటి వాళ్ళని కూడా మనం డబ్బులు ఇస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు తాగుతున్నాము, పోయి గుద్దుతున్నాం.
అవి ఓట్ల ఓట్ల డబ్బులు తీసుకుంటాయి, ఓట్లు వేసుకొని గద్దెనెక్కిన తర్వాత వాళ్లకు అనుకూలమైన చట్టాలు చేసుకుంటాయి. అది కాదు కావాల్సింది. శ్రామికుల కోసం, పేదల కోసం, రైతుల కోసం పనిచేసే చట్టాలు కావాలా, ప్రభుత్వాలు కావాలా? దానికోసమే ఈ ఎర్రజెండా నిలబడతాయి. అందుకనే మార్పు కావాలంటే మన పేదల జెండా ఎర్ర జెండా వైపు రావాలని చెప్పేసి ఈ సిపిఐ వంద ఆవిర్భావ దినోత్సవ
రారాదంటే ఇంకోటి ఈ పార్టీ సిపిఎం మిగతా పార్టీ.
పార్టీ శతాబ్ది ఉత్సవాలని పురస్కరించుకుని ప్రారంభంగా ఈరోజు గద్వాల నడిబొడ్డున జెండావిష్కరణ కార్యక్రమానికి కూడుకున్న ఈ సందర్భంగా ఆహ్వానించడం జరిగింది. వంద సంవత్సర.